బీసీ ఎమ్మెల్యేలారా, బీసీ మంత్రులారా, బీసీ కార్పొరేషన్ చైర్మన్లారా, బీసీ ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. వాస్తవానికి నేడు ఒక ఎమ్మెల్సీగా ఉండి ఒక తీన్మార్ మల్లన్న గొప్పగా మాట్లాడుతుండు. అధికార పార్టీలో ఉండి కూడా అధికార పార్టీకి ఎదురు తిరుగుతుండు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అగ్రకులాలందరినీ తీసుకొచ్చి ఉన్నతమైన పదవులు ఇస్తున్నాడు. మరి బీసీలకు ఎందుకు ఇవ్వట్లేడనే ఉద్దేశంతో బీసీల లెక్కలు తీస్తుండు, బీసీ ఉద్యోగాల లెక్కలు తీస్తుండు. మరి బీసీలకు ఉన్నత పదవులు ఎందుకు ఇవ్వట్లేవని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్న నన్ను మెచ్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి మనందరం కూడా మాట్లాడవలసిన అవసరం లేదా? బీసీ ఎమ్మెల్యేలారా, బీసీ మంత్రులారా, బీసీ స్థానంలో బీసీల బిడ్డలై ఉండి బీసీల బీసీలలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మాట్లాడాలి. బీసీల రిజర్వేషన్ల కోసం ఎదురు తిరగాలి. మేమెంత శాతం మాకంత శాతం ప్రతి దగ్గర అవకాశం కల్పించుకోవాలని చెప్పి మీరు ఎందుకు మాట్లాడలేరు? జరగా తీన్మార్ మల్లన్న చూసి నేర్చుకోరి. గంత పెద్ద మంచి వ్యక్తి ఆయన చూసి మంచిగా నేర్చుకోరి. ఆయనకు డబ్బులు ఉన్నాయి, ఇలా సంపాదించుకోవచ్చు. ఒక క్యూ న్యూస్ ఛానల్ ఉంది, శనార్తి తెలంగాణ ఛానల్ ఉంది, పేపర్ ఉంది. ఇలా ఆయన గవర్నమెంట్లో ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. మరి ఆయన ఎందుకు మాట్లాడుతుండో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా యావత్ బీసీ లోకానికి మేము తెలియజేస్తున్నాం. ఇక నన్న మనకు సోయి వస్తేనే తప్ప, సోయి రాకుంటే మాత్రం ఇక రాజ్యాధికారం రాదు. ఇప్పుడన్నా సోయి వస్తే జర స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు అవకాశాలు కలుగుతాయి. ఆ తర్వాత మనం జెడ్పీటీసీలో, ఎంపీటీసీలో, సర్పంచ్లో, వార్డు నెంబర్లు అయిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనీసం మనం ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని పోగొట్టుకోవద్దని చెప్పి కూడా బీసీ లోకానికి తెలియజేస్తున్నా మిత్రులారా. ఇదివరకు ఏం చేసినా అన్ని పక్క పెట్టండి. ఇదివరకు మనకు తెలిసో తెలియకో చైతన్యం ఉండో లేకో ఏదో చేసినాం. కానీ ఇప్పుడు అట్లా కాదు, చాలామంది చైతన్యం అవుతారు. బీసీ లోకం మేలుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అంటున్నా. నేను కాదు, యావత్ లోకం అంటుంది, ప్రజాలోకం అంటుంది, బీసీ లోకం అంటుంది, తీన్మార్ మల్లన్న అంటుండు. తీన్మార్ మల్లన్న సాక్షిగా మన అందరం బయటికి వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎమ్మెల్సీలను, ఇటు కార్పొరేషన్ చైర్మన్లను, ఇంకా పెద్ద పెద్ద నాయకులందరూ, బీసీ నాయకులందరూ కూడా బయటికి వెళ్ళి మీ వాయిస్ని ఇవ్వండి. బీసీల కులగణన కులగణన చేయాలి, దాంట్లో జనగణన చేయాలి, దాంట్లో కులగణన చేయాలి, మనం ఎంత శాతం తెలియజేయాలి, మనకు అంత శాతం రిజర్వేషన్లు కల్పించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.